సంక్రాంతిలోగా ఏపీ వ్యాప్తంగా రోడ్లపై గుంతలను పూడ్చివేస్తామని మంత్రి bc janardhan reddy తెలిపారు. గత ప్రభుత్వం రోడ్ల పనులకు రెన్యువల్ చేయలేదని, టూరిజంకు భారీ నష్టం వాటిల్లిందన్నారు. అమరావతిలో భారీ బడ్జెట్తో రహదారుల నిర్మాణం చేస్తామన్నారు. ఇతర రాష్ట్రాలలో రోడ్లపై అధ్యయనం చేశామని, త్వరలోనే పీపీపీ మోడలో రోడ్ల నిర్మాణం చేపడతామని చెప్పారు. గతంలో ఏపీ రోడ్లపై తెలంగాణలో జోకులు వేసుకునేవారని మంత్రి వెల్లడించారు. ఓర్వకల్లు అభివృద్ధికి మూడు వేల కోట్లు కేంద్రం నిధులు రావడం గర్వించదగ్గ విషయమన్నారు. నంద్యాల చెక్పోస్ట్ నుంచి గార్గేయపురం వరకు రోడ్డు పనులు పరిశీలించామన్నారు. కర్నూలు గుంటూరు రహదారి విస్తరణ, కర్నూలు నగర రోడ్ల వెడల్పుకు డిపిఆర్ తయారు చేయాలని అధికారులను ఆదేశించామని మంత్రి చెప్పారు.
మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం రేపు సంక్రాంతి పండుగ లోపల ఎక్కడ కూడా పాట్ హోల్స్ లేనటువంటి రోడ్స్ గా తయారు చేసేది బాధ్యత తీసుకున్నాం, ఖచ్చితంగా కూడా చేస్తాం. గత పాలకులు చేసినటువంటి పాపాల వల్ల గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోడ్డును కూడా ఒక్క పాపాలు కూడా వాళ్ళు రోడ్ పాట్ హోల్స్ కానీ ఎక్కడ కూడా రెన్యువల్స్ కూడా చేయకపోయారు. మామూలుగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా రెన్యువల్స్ అనేటివి ఏ రోడ్డుకైనా ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత దాన్ని ఆటోమేటిక్ గా రెన్యువల్ చేయాలి. అలాంటివి దాదాపు ముప్పై రెండు వేల కిలోమీటర్లు గత ప్రభుత్వం చేయడం వల్ల రెన్యువల్స్ కూడా అన్ని ఆగిపోయినాయి. ఆ రెన్యువల్స్ ఆగిపోవడం వల్ల ఈ ఎప్పుడు ఈ యొక్క రోడ్లన్నీ కూడా గుంతలమయం అవుతా ఉంది.